అంకుల్.
కొడకా, ముగ్గులో పడిపోతాను ఇప్పుడు. తీసుకోండి కానీ. సైడ్ పో.
ఒక్కరే పెట్టి అందరూ పంపించు. ఏం కాదు, మీరు పంపించుకోండి, పంపించుకోండి, నాకు కాదు.
వాడు కూర్చోండి.
గుంపుగా లేయాలా? ఇంకా కాలేదా?
ఏదో రెండు పిచ్చి పిచ్చి రంగులు వేసి
పెద్దలకు దారి ఇయ్యాలా?
ఓకే, తెమ్మని చెప్పు, రెండు టెంకాయలు. ఏడాది చెప్పు. చేస్తాడు.
ఇక్కడ రావాలి.
జడొదులు.
ముందట్టు చూడమే, అట్ట అంతే వేస్తా చూడమే, అంతే అట్ట వేస్తా చూడు.
పావని పావని
ఏ పైకి లేమే.
అమ్ములు అక్కడ ఫోన్.
దానివల్ల కొంచెం మేము ఇదిగా ఉన్నాం. లేకపోతే ఈరోజు చాలా
రమేష్ కమిటీ అంటే మా పేరు, నా పేరు పెంచలయ్య, అలాగే లోకేష్, వెంకటేశ్వర్లు, ప్రేమ్ కుమార్.
సంతోషంగా ఉంది. అందులో ఈ ముగ్గురు చూస్తే మన పేదవాడలో కూడా మనకు ఎంత కళ మన పిల్లల్లో ఉందనేది చాలా సంతోషంగా ఉంది. ఈ ముగ్గుల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇప్పుడే వీళ్ళు నిర్ణయం తీసుకొని ఉన్నారు, ప్రకటిస్తారు. కొరవలు కూడా డిసప్పాయింట్ అవసరం లేదు. వాళ్ళలాగానే కొరవ వేసిన ముగ్గులందరికీ వాళ్ళకు కూడా వాళ్ళతో సమానంగా కూడా ప్రైజులు ఇవ్వాలని దానికి సంబంధించిన విషయం కూడా మన మళ్ళీకి చెప్తాము. అందువల్ల ఎవరు డిసప్పాయింట్ కాకుండా ప్రతి ఒక్కరూ రేపు రాబోయే రోజుల్లో, రాబోయే పరిస్థితుల్లో మన పిల్లలకి ఏదో ఒక కళ ఈరోజు చూసాము. వినాయకుడి ఒక ముగ్గు వేస్తే ఎంత ఆనందంగా ఉందంటే అంత విధంగా వాళ్ళు చేయగలిగారు. అదే కళలు రేపు కాగితం మీద కానీ పేపర్ మీద కానీ వాళ్ళు చేసుకోగలిగితే మంచి ఆర్టిస్ట్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళందరికీ వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి నన్ను ఆహ్వానించిన మన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్నారు. స్థలము లేకపోవడం వల్ల కొన్ని ముగ్గులు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. అయినా అన్నీ బాగున్నాయి. కష్టపడితేనే ముగ్గు ఏర్పాటు అవుతుంది. అక్కడ ప్రతి వారు కూడా కష్టపడి ఉన్నారు. కాబట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది జనరల్ గా కామన్ గా ఉంటుంది. అదేమి మిగతా తక్కువని కాదు, ఇవి ఎక్కువనేం కాదు. ఉండే వాటిల్లో కొంచెం అటు ఇటుగా ఉంటుంది అంతే తప్పితే అన్ని బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పెద్దలు విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. అన్న మీ పర్మిషన్ ఇస్తే, అన్న మీరు మాకు పర్మిషన్ ఇస్తే మిగతా వాళ్ళందరికీ కూడా నేను చీరలు ఏర్పాటు చేస్తాను అన్న, మిగతా వాళ్ళందరికీ కూడా చీరలు ఏర్పాటు చేస్తాను. కాబట్టి ఆహ్వాన కమిటీకి అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన కమిటీ వారు కూడా మరింత మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ సమాజానికి తోడ్పాటుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
స్థలం ఎక్కువగా ప్లేస్ లేనందువల్ల చిన్న చిన్నగా వేసినారు. అదే స్థలం బాగుంటే ఇంకా చాలా బాగా వేసేవాళ్ళని నేను భావిస్తున్నా. ఇరుకిరుగ్గా ఉన్నందువల్ల ఆ ముగ్గులు కొద్దిగా చిన్న చిన్నగా కనపడుతున్నాయి, అయినా కూడా చాలా బాగా కనపడుతుంది. మీలో ఆర్ట్ చాలా బాగుంది. అదే మా జాతీయ అధ్యక్షులు గారు రవి గారు చెప్పినట్లు 1, 2, 3 అనేది అది సహజము. తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మా యూనియన్ తరఫున, మాదంతా ఒకటే యూనియన్, అదే చీరలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. చాలా సంతోషదాయకము. అందరికి కూడా కన్సలేషన్ బహుమతులు ఉంటాయని నేను అనుకుంటున్నాను. తర్వాత ప్రతి ఏటా కూడా మీరు ఇలాగే ముగ్గులు పోటీలు పెట్టుకొని మంచి ఆర్ట్ వేసి మా బోటి వాళ్ళకి చూపించి మీరు మీ యొక్క శక్తి మాది ఈ విధంగా మేము చేస్తున్నాం అని చెప్పి మా బోటి తెలియపరిస్తే మేము కూడా ఏంటంటే దానికి తగినట్టుగా మేము ఏదన్నా సహాయం చేసేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఈ మధ్యన విజయవాడలో జరిగిన వరద దీనికి పోయిచ్చున్నాము, దానివల్ల కొద్దిగా మేము అనీజీగా ఉన్నాం. ప్రతి ఒక్కరికి శారీస్ ఇస్తాము. నేను ఆ విషయం మా జాతీయ అధ్యక్షులు అన్న దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి నేను నమస్కరిస్తూ ఇంతటితో.
అందరూ విన్నర్స్ కారు, ఒకరో ఇద్దరు ముగ్గురు కమిటీ వారు నిర్ణయించారు. వాళ్ళ ప్రకారం పోండి. నేను ఈ వినాయక చవితి కమిటీకి 10,000 రూపాయలు ఇస్తాను. వాళ్ళకి ఎంత వీలుంటే వాళ్ళకి అంత హెల్ప్ చేయండి. Okay, thank you.
అందరూ బాగానే వేశారు ముగ్గులు, అందరూ బాగానే అందరికీ ప్రైజులు ఇస్తున్నారని అందరూ వచ్చిన కమిటీ మెంబర్లు అందరూ చెప్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
పాల్గొనడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి వ్యక్తికి ఏదో ఒక కళ అనేది ఉంటుంది, ఒక సృజనాత్మకత కానీ, ఒక థింకింగ్, ఒక ఆలోచన కానీ. ఈ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఈ విధంగా కొంతమంది మహిళలకు ఈ విధంగా ముగ్గుల పోట ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందదగ్గ విషయం. అందులో మీరు పాల్గొన్నటువంటి ప్రతి మహిళకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక పోటీలో పాల్గొన్నప్పుడు మనకి ప్రైజ్ వస్తుందా లేదా అనేది ముఖ్యం కాదు, అక్కడ దాంట్లో మనం పార్టిసిపేట్ చేయడం అనేది చాలా, దాంట్లో పాల్గొనడం అనేది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఈ పోటీలో పాల్గొన్న మహిళలందరికీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఇంకా
ఏర్పాటు చేసినట్టు ఈ సంవత్సరం ఎక్కడ ఈ మిగతా మన అరుంధతి వాళ్ళు ఎవరు చేయలేదండి. ఎలాగంటే రోజుకొక కార్యక్రమం. నిన్న కుర్చీ చైర్స్ గేము, మొన్న కోలాటాలు, నిన్న టేబుల్స్ గేము, మొన్న కోలాటాలు, స్పూన్స్ గేము, ఈరోజు ముగ్గులు పోటీలు. ఇవి ఇలాగే ప్రతి సంవత్సరం ఈ కమిటీ ఒకే ఒక కమిట్మెంట్తో ముందుకెళ్తూ ఈ మహాలక్ష్మి స్ట్రీట్కి అలాగే 6వ వార్డు అరుంధతి పాలెనికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలాంటి కార్యక్రమాలకి ఏంది పెద్దలు ఇక్కడ లోకల్గా ఉన్న మేము కానీ ఏంది మిగతా మన పెద్దలు కానీ అందరూ సహకరిస్తారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు పులుం సేనన్న గారికి, అలాగే SC ST BC minority forum వ్యవస్థాపక అధ్యక్షులు రవి సార్ గారికి, అలాగే ఆ కమిటీ సభ్యులకి, అలాగే మా అరుంధతి వాడికి సంబంధించిన మాముడూరు హరికి, అలాగే మాతమ్మకి, అలాగే ఇక్కడికి వచ్చిన ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమం
లుక్ ఒకటి ఇచ్చి పెట్టు. లో ఇటు నాకు.
ఇంకా ఏ కాంపిటీషన్ అయినా పాల్గొనేదానికి సిద్ధంగా ఉన్నా ఇంకా బాగా.
Second place goes to.
అలాగే రాణించాలని చెప్పని వినాయకుని బాగా.